నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
Resurvey కూడా అంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం లాగా చేతగాని ప్రభుత్వం అయితే కాదు. ఇది చంద్రబాబు గారి నేతృత్వంలో వహించబడిన ప్రభుత్వము. రాయచోటి పట్టణంలో కానీ నియోజకవర్గంలో 6 మండలాల్లో కూడా చాలా మటుకు ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ వాళ్ళ భూములు కానీ గత 5 ఏళ్లలో లేకపోతే srikanth reddy గారు ఉన్న 15 ఏళ్లలో చాలా మటుకు ప్రభుత్వ స్థలాలు, ప్రైవేట్ స్థలాలు కూడా ఆక్రమణకు గురైనాయి. మన మాజీ శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్లో కొన్ని మాటలు ప్రేలాపనలు చేశారు. దాని గురించి నేను చెప్తాను. ఆయన గత 15 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఆయన ప్రాతినిధ్యం వహించిన ఆయన సొంత మండలంలోనే దాదాపు చాలా ఊర్లకు రోడ్లు లేవు. మేము ఆయన చాలా ఊర్లలో మేము తిరుగుతూ వచ్చాము. ఈ గత 8 నెలల్లో ఆయన ఊరి నుంచి గతం 2-3 కిలోమీటర్లు దాటితే కూడా రోడ్లు లేవు. ఇకపోతే srikanth reddy గారు ఒకటి ఆయన ఒకటి పెట్టుకోవాలి. ముందు కూడా ఏంటంటే ఆయన నాయకత్వం ఎలా ఉంటుందంటే ఆయన మనం ఇలానే మీ ప్రెస్ మీడియాలో మాట్లాడితే ఆయన ఫస్ట్ ఢిల్లీలో స్టార్ట్ చేస్తాడు, రాయచోటిలో ఎండ్ చేస్తాడు. అలాంటి మనకు అంత నాలెడ్జ్ లేదు. కానీ మనం ఏంటంటే కేవలం రాయచోటి కాడికి మనం ఈ గత 8 నెలల్లో ఏం చేసినామో అది తప్పకుండా చెప్తాము. అది దాన్ని ముందుకు తీసుకుంటే పోయేదానికి మనం ముందుంటాం. ఇకపోతే మైనార్టీల గురించి మాక్సిమం మన రాయచోటి పట్టణంలో కానీ మండల హెడ్ క్వార్టర్స్లో కానీ చాలా మంది మైనార్టీ నాయకులు ఉన్నారు, మైనార్టీ ప్రజలు ఉన్నారు. కాబట్టి వారి బాగు కోసం కూడా కొత్తగా రాయచోటి లక్కిరెడ్డిపల్లి రెండు దానిలకు 2,50,00,000 రూపాయలు షాదీఖానాలకు దగ్గరలోనే అమౌంట్ కూడా మంజూరు అవుతుంది. అది కూడా మంత్రి గారు కేటాయించారు. అది కూడా మంత్రి గారు మన దృష్టికి తీసుకొచ్చారు. అది కూడా మీకు చెప్తున్నా. లాస్ట్ 4 ఏళ్ల ముందు ఆయన కూడా దావోస్ అని పర్యటనకి వెళ్ళినాడు. అప్పుడు కూడా ఆయన ఏం తెచ్చాడో ఈ రాష్ట్రానికి అది కూడా చెప్పాలా, పోయించాడు.
నేను కూడా 3 సార్లు
దాంతోపాటు వైజాగ్ లో ఒక సమ్మిట్ పెట్టి 1,00,000 కోట్ల రూపాయలు ఎంఓఏ తెచ్చినాడు. ఆ ఎంఓఏలో ఇంతవరకు ఏమైనాయో కూడా చెప్పలేదు. ఆయన srikanth reddy గారు ఫస్ట్ రాయచోటి కంటే ఆయన స్పీచ్ కానీ ఆయన యొక్క పత్రికల్లో చూస్తే ఫస్ట్ స్టార్ట్ చేయడమే ఇంటర్నేషనల్ జీడిపి ఇట్లాంటి జిఎస్టీ గురించి మాట్లాడతాడు. మన రాయచోటి పట్టణంలో లేకపోతే రాయచోటి తాలూకాలో జీడిపిల గురించి జిఎస్టీల గురించి మాట్లాడడం ఆపేసి ఆయన రాయచోటి తాలూకాకు 15 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. దాని గురించి ఎంత మటుకు అభివృద్ధి చేశాడు, ఇంకా రాబోయే వాళ్ళు ఏం చేస్తారో అది ప్రశ్నిస్తే చాలు. కానీ ఈయన ఇప్పుడు మనం చంద్రబాబు గారు స్టేజ్కి పోయేసి దావోస్లో ఏం చేస్తారన్నా కంప్లీట్ కూడా కాల పర్యటన. చంద్రబాబు గారు లోకేష్ గారు తిరిగి వస్తారు. ఆ రోజు ఏమేమి రాష్ట్రానికి వస్తాయో అవన్నీ చెప్తారు. ముఖ్యంగా వీళ్ళు చెప్పేదానికి ఒకటి కియా ప్రాజెక్టులు చూస్తే చెప్పొచ్చు చంద్రబాబు గారి ఎంత స్ఫూర్తిదాయకంగా పనిచేస్తారనేది. ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఇప్పుడు చూస్తే మన ఆ కియా ప్రాజెక్టు చూస్తే గత ఆయన ఉన్న 5 ఏళ్లలో ఆ ప్రాజెక్టు ఒకటి చెప్తాది ఆయన నిబద్ధత ఏంటో. చంద్రబాబు నాయుడిని ప్రశ్నించే హక్కు ఈయనకు మన srikanth reddy గారికి లేదు. ఆయన ఊరికే నా ప్రేలాపన ఆపాలని కోరుకుంటున్నాను.